చాలా ప్రయోజనాలు ఉండే హెయిర్ ఆయిల్ అనమాట ఈరోజు మీకు చూపించేస్తున్నాను. ఇది ఏం చెట్టో మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. అంటే ఇది చూసిండే వాళ్ళైతే ఖచ్చితంగా చెప్పగలరండి. మీలో ఎంతమందికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టేసేయండి. భృంగరాజ్ చెట్టు అనమాట. భృంగరాజ్ హెయిర్ ఆయిల్ ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నాను. 5 ప్రాబ్లమ్స్కి ఇది సొల్యూషన్ అని చెప్పచ్చు. చాలా బాగుంటుందండి హెయిర్ ఆయిల్ అయితే. అసలు మైల్డ్ స్మెల్ వస్తుంది, స్మెల్ కూడా ఎక్కువ ఉండదన్నమాట. నేను ఇప్పుడు యూస్ చేస్తున్నాను. నా హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంది, హెయిర్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకొకటి అన్నమాట, చిన్నప్పుడే చిన్నపిల్లలకి బాలమెరుపు అని వస్తూ ఉంటుంది కదండి, వైట్ హెయిర్ అనమాట. చిన్నపిల్లల్లో వైట్ హెయిర్ ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయింది చాలా ప్రాబ్లమ్స్ వల్ల. ఆ వైట్ హెయిర్కి ఇది మంచి సొల్యూషన్ అని చెప్పచ్చు. బాగా బ్లాక్ అవుతాయి వాళ్ళకి హెయిర్. ఇది కంటిన్యూగా మీరు వాడుతూ ఉంటే ఒక 6 మంత్స్ కంటిన్యూగా వాడారు అనుకోండి, ఖచ్చితంగా బ్లాక్నెస్ వచ్చేస్తుంది అనమాట. కొద్ది కొద్దిగా బ్రౌన్ అయిపోయి అవి బ్లాక్గా కలర్ చేంజ్ అయిపోతాయి హెయిర్. అంత బాగా పనిచేస్తుందండి. నేను డ్యామ్కి వెళ్తే ఆ డ్యామ్ దగ్గరంతా మొత్తం ఈ భృంగరాజ్ దొరికిందనమాట. పచ్చిది ఆకు బాగా దొరికింది, ఫ్రెష్గా దొరికింది. నేను ఒక చెట్టు కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టానండి. బాగా వచ్చేసిందండి చెట్టు అయితే. నేను అసలు ఇది చెట్టు రాదేమో అని అనుకున్నాను, బట్ గ్రోతింగ్ మాత్రం సూపర్గా వచ్చింది. అది కూడా మీకు ఒకసారి వీడియో తీసి పెడతాను ఖచ్చితంగా. బట్ ఇప్పుడు మనము హెయిర్ ఆయిల్ చూసేద్దాము. జస్ట్ ఆ ఆకులన్నీ కలెక్ట్ చేసుకునేసి నేను ఒక 2 గుప్పెడ ఆకులు తీసుకున్నానండి. అంటే మన చేత్తో 2 గుప్పెళ్ళు అనమాట. అవి బౌల్లోకి వేసేసుకునేసి కోకోనట్ ఆయిల్ హాఫ్ కేజీ వేసాను నేను. హాఫ్ కేజీకి ఇది క్వాంటిటీ సరిపోతుంది. మనము చిన్న మంట మీద కాంచుకోవాలి ఆయిల్. బాగా ఈ భృంగరాజ్ అనేది బ్లాక్నెస్ వచ్చేంత వరకు కాంచుకోవాలన్నమాట. ఆకులు అనేటివి, ఆకులు బ్లాక్ అయిపోయాక ఆయిల్ గ్రీన్ అయిపోతుందండి. అప్పుడు మనము పక్కకు తీసేసేసి దాన్ని చల్లారబెట్టాలి. చల్లారబెట్టాక వడగట్టుకోవాలన్నమాట. వడగట్టుకుంటే హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోతుంది. చాలా మంచి హెయిర్ ఆయిల్ అనమాట. చాలా దానికి యూజ్ అవుతుంది. చెప్పాను కదండి, డాండ్రఫ్కి యూజ్ అవుతుంది, హెయిర్ ఫాలింగ్కి, హెయిర్ గ్రోత్కి, అలాగే చిన్నపిల్లల్లో బాలమెరుపు అని వస్తుంది కదా వైట్ హెయిర్, ఆ వైట్ హెయిర్కి కూడా ఇది సొల్యూషన్ లాగా ఉంటుందండి. అలాగే స్ప్లిట్స్ హెయిర్స్ వస్తాయి కదండి చాలామందికి, అంటే హెయిర్ 2 హెయిర్స్ వస్తాయి కదా, కట్ అయిపోతూ ఉంటాయి కదా కింద, దాంట్లో కూడా ఇది బాగా పనిచేస్తుంది. స్ప్లిట్స్ హెయిర్ చాలా వరకు తగ్గిపోతుందండి. హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. దీంతో చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మెయిన్ పాయింట్ వైట్ హెయిర్కి, అంటే చిన్నపిల్లల్లో వైట్ హెయిర్కి ఇది బాగా పనిచేస్తుంది. వైట్ హెయిర్ని తగ్గించి బ్లాక్నెస్గా బ్లాక్గా చేస్తుందన్నమాట హెయిర్ అనేది. ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది, చాలా బాగా యూస్ చేస్తున్నాము. నా కూతురు నేను అందరూ యూస్ చేస్తున్నాం మా ఇంట్లో. ఇంకొకసారి ఈ చెట్టు అయితే మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో. ఒక్క రౌండ్ అయితే.